Welcome to Raniamma kaburulu. ఈరోజు జనవరి ఫస్ట్ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాణమ్మ ఒక మంచి వీడియో తీసింది చూడండి. ఇక్కడ మహాకాళేశ్వరుడు ఈశ్వరుడు బయట ఆరు బయట మన క్వార్టర్స్లోనే ఉన్నారు చూడండి. ఎంతో అందంగా అలంకరించారు. మన ఉజ్జయిని మహాకాళేశ్వరుని ఎలా అలంకరిస్తారో ఆ విధంగా అలంకరించి పెట్టున్నారు చూడండి. చాలా ఆహ్లాదకరంగా ఉంది. ప్రకృతిలోనే భగవంతుడిని పూజించేటట్టు ఈ చెట్టు క్రిందనే ఇక్కడ గుడి కట్టకుండానే లింగాన్ని ప్రతిష్ఠ చేశారనమాట. చాలా ఆహ్లాదకరంగా ప్రకృతిలోనే మమైక్యమైపోయినారు పరమేశ్వరుడు. ఆ విధంగా మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఎంతో అందంగా అలంకరించారు. ఇది ఉజ్జయినిలోనే అలంకరిస్తారు ఈ విధంగా చూడండి, చాలా బాగుంది. మట్టితో అలంకరించారన్నమాట ఈ విధంగా పరమేశ్వరుణ్ణి. స్వామి ప్రకృతిలోనే ఐక్యమైపోయినట్టున్నారు చూడండి. పక్కనే కూడా మర్రి చెట్టు ఊడలతోటి దిగుంది చెడు, ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆనందాన్ని చూసి మనం చాలా పరవశమయ్యి భగవంతుడిని బాగా ధ్యానించుకోవచ్చు. ఇక్కడ చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి శూలము, శూలానికి డమరకము, వస్త్రము, నాగాభరణము అన్నీ కూడా అమర్చున్నారు. పక్కనే మారేడు చెట్టు కూడా ఉంది చూడండి. ఇక్కడే పక్కనే మారేడు చెట్టు కూడా ఉంది చూడండి, ఎంతో బాగుంది. ఇదిగోండి ఇక్కడ ఒక ఇంకొక శివలింగం కూడా ఉందన్నమాట ప్రతిష్ఠ చేసింది. ఎదురుగా నందీశ్వరుడు, స్తూ శూలాలు బాగా ప్రతిష్ఠ చేస్తున్నారు. మారేడు చెట్టు పక్కనే ఉన్నది, అది కూడా బిల్వ వృక్షము పక్కనే ఉంది కాబట్టి మనం ఆ పత్రి కోసి భగవంతుడికి సమర్పించి ఒక చెంబు నీళ్లు పోస్తే పరమేశ్వరుడు చాలా సంతోషపడతారు. మా మనవరాలు నేను అభిషేకం చేస్తున్నాం ఈశ్వరుడికి. ఇంకో ఇదిగో ఈ విధంగా గంగాజలంతో మంచి యాలక్కాయల పౌడరు, పచ్చకర్పూరము, గంధము, పసుపు, కుంకుమ అన్నింటినీ ఒక చెంబు నీళ్ళల్లో కలుపుకునేసి గంగా గంగా అనేసి మూడు సార్లు అని ఆ నీళ్ళతో మేము ఈ విధంగా మా మనవడు, మనవరాలు, నేను అభిషేకం పరమేశ్వరుడికి చేస్తున్నాము. నాగపడిగి ఉంది చూడండి. పైన పాత్ర అన్నమాట, దారా పాత్ర, దాంట్లో నుంచి ఎప్పుడూ అభిషేకం స్వామికి పడుతూనే ఉంటాయన్నమాట. ఇదిగోండి ఎంతో ఆహ్లాదకరంగా ప్రకృతిలో మమైక్యమైపోయిన స్వామిని పూజించడం మన అదృష్టంగా భావిస్తున్నాను. మీరందరూ కూడా చూసి ఈ అదృష్టాన్ని పంచుకోండి. ఇప్పుడు మనము murukulu చేసుకుంటున్నాము. మినప్పప్పు ఒక కప్పు, వేయించినది ఒక ఒక గ్లాస్ అనమాట. ఇది దేంతోనైనా సరే మేము నేనైతే దీంతో వేస్తున్నాను. ఒక కప్పు మినప్పప్పు పిండి, పిండి అనమాట. మూడు కప్పులు బియ్యపు పిండి, మూడు కప్పుల బియ్యం పిండి, ఒకటి, రెండు, రెండు, మూడు చాలు. తర్వాత నెయ్యి కొంచెం కరగబెట్టి నెయ్యి కొంచెం కరగబెట్టి దీంట్లో పిండిలో కలుపుతాను.
నెయ్యి ఎందుకు వేయాలి మా మురుకుల్లో?
నెయ్యి వేస్తే బాగా అంటే లోపల డొల్ల డొల్లగా కరకర బాగా టేస్ట్గా బాగుంటాయి అన్నమాట. మెత్తగా ఉంటాయి, కరకర ఉంటాయి.
క్రిస్పీగా వస్తాయని అందుకోసం.
లోపల డొల్ల డొల్లగా ఉండి బాగుంటాయి అన్నమాట టేస్ట్గా. వెన్నపూస వేయచ్చు, నెయ్యి వేయచ్చు, డాల్డా వేయచ్చు.
హుహు. ఏ ఆ!
ఇవి కలపడం వల్ల టేస్ట్ బాగుంటుంది అన్నమాట. చూడండి, సాల్ట్ మనకు రుచికి తగినంత సాల్ట్ ఎక్కువ అవుతుందేమో. తర్వాత ఇదిగోండి మిరప్పొడి ఒక స్పూను. అంతా ఇప్పుడు బియ్యం పిండిని, మినప్పప్పు పిండిని అంతా మిరప్పొడి అన్నీ కలిపేద్దాం. నీళ్ళు పోయకుండా బాగా ఇదా మిక్స్ చేసేయాలన్నమాట. అయితే బాగా అంతా కలిసిపోతుంది అనమాట పిండిలో. ఈ విధంగా మనము కలపడం వల్ల ఇప్పుడు ఉప్పు చూసుకోవచ్చు, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని కూడా చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇప్పుడు వాటర్ కలుపుకోవాలన్నమాట. వాటర్ కలుపుకుంటూ కలపాలి పిండిని. పొడి పిండి కదా, నీళ్ళు బాగా కొంచెం పడుతుందన్నమాట. ఇది చపాతీ పిండిలాగా మనము నీళ్ళు వేసి కలుపుకోవాలన్నమాట. మృదువుగా పిండిని కలుపుకోవాలి.
మన బలవం బలమంతా ఉపయోగించుకొని చపాతీ పిండిలాగా చేసి.
ఈ విధంగా మృదువుగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత మృదువుగా ఉందో, మంచి సువాసన కూడా, ఏంచిన మినప్పప్పు కదా, మంచి సువాసన కూడా వస్తుంది. ఇలా చేసి పెడితే మంచిదండి. మనం మినప్పప్పు రోజు తినచ్చు అనమాట. ఒక వారం రోజుల పాటు ఈ విధంగా చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా మంచి బలము. వాడైతే ఒక రోజే చేసేసుకుంటాం, ఓకే బాగానే ఉంటుంది. ఇవైతే కొంచెం నాలుగైదు రోజులు తింటారు కాబట్టి మంచి బలం అనమాట. చూడండి ఈ విధంగా మృదువుగా పిండిని కలిపేసుకోవాలి. బాండలి స్టవ్ వెలిగించుకొని మన బాండలి నూనె పెట్టి ఇప్పుడు కూడా ఉప్పు చూసుకోవచ్చు అనమాట. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. వీటికి కొంచెం ఫస్ట్ నూనె రుద్దుకుంటే, కొద్దిగా నూనె రుద్దడం వల్ల మృదువుగా దిగిపోతుంది అనమాట పిండి. ఇట్లా లోపల దీనికి తర్వాత రుద్ది తర్వాత దీనికి కూడా కొద్దిగా ఒక డ్రాప్ పిండి మృదువుగా దిగిపోతుంది అనమాట. మన కష్టం. నమః గోవిందాయ నమః. ఈ విధంగా పిండిని ముద్దలు చేసి ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు ఎప్పటికప్పుడు ఈ స్టవ్ కానీ ఇవన్నీ పడింది పడినట్లు శుభ్రం చేసుకుంటా ఉంటే నీట్గా ఉంటుంది. పని చేసేదానికి మనకు బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చిక్ గలీజ్గా ఉండింది అనుకో మనం చేయడానికి విసుగు అనిపిస్తుంది, బాగా ఏంది ఇట్లుంది చేయలేమనిపిస్తుంది. అందుకోసమని నూనె కాగిపోయింది. ఇప్పుడు మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. స్టవ్ సామాన్లు పని మనిషి రాకపోతే ఒక్కొక్కటి తోమేసుకోవాలా, వచ్చేట్టుకుంటే అట్లే కొట్టేసి పెట్టేయచ్చు.
ఏం మాకు గుట్టేసి పెట్టేయచ్చు అని చెప్తున్నావు. పని మనిషి వస్తే పని మనిషి అన్ని సామాన్లు చూసి విసుక్కుంటుంది.
ఏం లేదు నాయనా, డబ్బులు ఇస్తున్నా మనం రెండు వేలు అందుకోసం చేపించుకోవాలన్నమాట.
ఎంత ఎంత డబ్బులు ఇస్తున్నా మాత్రం వాళ్ళు ఏమి ఇన్నేసారు అన్నేసారు అంటూనే ఉంటారు.
అన్నా చేపించుకోవాలి, మనం చేసుకోలేం కదా నాయన, అందుకోసం చేపించుకోవాల్సిందే. ఇదిగో మనకు కాలినాయని గుర్తు ఎట్లంటే నురుగు అంతా తగ్గిపోతుంది అనమాట. వేసినప్పుడు నురుగు వస్తుంది కదా, ఆ నురుగు అంతా తగ్గి బాగా సాఫ్ట్గా నూనె కనపడుతూ ఉంటుంది అనమాట. అప్పుడు మనకు కాలినట్లు గుర్తు. వేస్తానే నురుగు వస్తుంది కదా నాన్న ఏవైనా
అవును అవును మా పకోడీ కూడా అంతే, బాగా నురగొచ్చేస్తుంది.
అను నురుగు వస్తుంది. అదంతా తగ్గిన తర్వాతనే అది బాగా కాలినట్లు అనమాట.
అవును,
గుడ్డి గుర్తు చెప్తున్నా.
కరెక్టే.
ఇప్పుడు కాలింది, తీసేద్దాము.
ఇట్లా పిల్లలకి రోజు స్నాక్స్ ఏ ఒకటి రెండు మూడు రోజులకి ఒకసారి, మూడు రోజులకి ఒకసారి చేసి పెట్టేస్తే.
బెడ్ చేసి పెట్టుకొని డబ్బాలల్లో రోజుకు రెండు సెకండ్ లంచ్ అని కొంచెం బాక్సుల్లో పెట్టి పంపిస్తే మంచిదిమ్మా.
ఉమ్.
ఓపికగా చేస్తే పిల్లలకి మంచి బలం ఉంటుంది.
నాకు పెద్ద పెద్ద చికోడీలు కావాలి.
పెద్ద పెద్ద చకోడీలు వేడి వేడిగా ఉన్నాయి, కాసేపు వెయిట్ చేయాలి.
ఇస్తాను. ప్లేట్ తీసుకొని హాల్లో కూర్చోండి. ప్లేట్ తీసు ప్లేట్ తీసుకొని డైనింగ్ టేబుల్ మీద కూర్చోండి నేను చెప్తాను.
చాలా చాలా పెద్దది కావాలా?
చూడండి, ఎట్టనా కానీ ఎలా ఉంది.
చిన్ను ఏం చేస్తున్నావు
వీరబ్రహ్మం గారు మాట విందామండి, గారు
అమ్మా, నేను హజ్మోలా వెతుక్కుంటున్నా.
ఇప్పుడు? ఎందుకు చిన్ను హజ్మోలా?
చెప్పిన మాట
అందులో అది ఖాళీ అయిపోయింది నాన్న.
కూర్చొని తిని తినిపోదు.
ఏంటి పెద్దది కాదు కొద్దిగా మరి. ఆహా
నాన్న నీకు, నాన్న నీకు
ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా రెడీ అయ్యి. సాల్ట్
సాల్ట్ దీంట్లో కలిపేసాను అంతా తినుకో నాన్న.
అదే నాకు ఇప్పుడు
వేస్తా సరే రా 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 నూనె ఇక్కడ వేస్తారా, సాల్ట్ వేస్తారా రా. ఇదేం టేస్ట్ రా నాన్న నీకు, ఇదే సాల్ట్ కావాలంటే వీడికి సాస్ అనుకున్నా.
సాల్ట్ ఇది Variety taste.
ఓహో అట్లాగా, మాకు తెలియదు, మాకు తెలియదు నాన్న.
ఇది వెరైటీ టేస్ట్.
ఇదిగో
నాకు కూడా ఒక వెరైటీ టేస్ట్ కావాలి.
ఇది
ఎవ్వరు సాల్ట్ వేసుకొని తినరు.
తింటారు.
టేస్ట్
చూస్తాను ఒక్క నిమిషం.
ఇది వెరైటీ టేస్ట్.
ఇలా
నేను చెప్పింది తెలుసుకోండి. ఎప్పుడు ఇవ్వండి దీంతో
సూపర్ మా కమ్మగున్నాయి.
క్రిస్పీగా బాగా వచ్చాయమ్మా.
మీరు కూడా ఇలాగే చేసుకొని తిని మీ పిల్లలకు పెట్టండి, మంచి బలం. మినుములు తింటే ఇనుముతో సమానం శరీరానికి. చేసుకొని తినండి. డబ్బాలో సర్దేసుకున్నాం అనమాట. ఈ విధంగా సర్ది పెట్టుకుంటే పిల్లలకి రోజు సెకండ్ టిఫిన్గా కొంచెం లంచ్ బాక్సుల్లో పంపించవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటలు చూపిస్తాను.